కొత్త ఈ ఫీల్డ్కి నీలాగా వచ్చి ఇప్పుడు జాబ్ మానేసి ఇట్లా వచ్చే వాళ్ళకి మీరు ఏం చెప్తారు? సందేహం, మీ సజెషన్స్ ఏమి ఇస్తారు?
ప్రస్తుతానికి అయితే మూడు విషయాలు. ఒకటి వెటర్నరీ, ఇది మెడికల్గా, రెండు లేబర్, మూడు మార్కెటింగ్. ఈ మూడు సెట్ అయితే నీకు డైరీ సెట్ అవుతుంది. అయితే ఇది స్టార్టింగ్లో మనము ఈ మార్కెటింగ్ కోసం కొన్ని స్ట్రాటజీస్ కూడా మనం అప్లై చేసినాం.
ఈ బిజినెస్
ఏంటంటే పాంప్లెట్స్ కొట్టించడం, అపార్ట్మెంట్స్ వెళ్ళి తిరగడం, చెప్పడం, దాని మీదకి వెళ్ళి కొన్ని సబ్స్క్రిప్షన్స్ ప్లాన్స్ కూడా తీసుకొచ్చినాము. లక్కీ డ్రా లాంటివి కూడా నిర్వహించడం అయితే జరిగింది.
క్వాలిటీ అంటే ఇప్పుడు మనం పాలు బాయిల్ చేసినప్పుడు మీద లేయర్ వస్తుంది, రైట్? పెరుగు చేసినప్పుడు కూడా ఒక వాటర్ లాగా కాకుండా నార్మల్గా గడ్డలాగా ఉంటుంది. ఓకే, ప్లస్ దాంట్లో టేస్ట్ తెలుస్తుంది. ఇప్పుడు పాలు వాటర్, మన వాటర్ కలిపిన పాలు ఎట్లా ఉంటాయంటే కొంచెం నీళ్ళు నీళ్ళు ఉంటుంది, కొంచెం వేరేగా ఉంటుంది. పెరుగు చేసినా కూడా సగం వాటరే వస్తుంది. ఇలా.
ముందే మీ పేరు, ఈ లొకేషన్ అన్న.
నా పేరు సునీల్. ఇక్కడ ఇది మన కరీంనగర్ తీగలగుట్టపల్లిలో మనం అయితే పాలైతే అమ్మడం అనేది జరుగుతుంది.
అన్న మీకు అసలు మంచి శాలరీ, మంచి జాబ్ ఉన్న అది ఆ ఫీల్డ్ వదిలేసుకొని ఈ ఫీల్డ్లోకి రావాలన్న థాట్ ఎట్లా వచ్చింది ఫస్ట్?
అదే శాలరీ మంచిదే ఉండే కానీ అప్పుడు కరోనా రావడం ఒక కారణం. ఇంకో కారణం ఏంటంటే మనం ఎన్ని రోజులు ఉన్నా ఒకరి కింద పని చేయాలని చెప్పి ఆలోచనతోటి ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేస్తే బాగుంటుందని ఆలోచన. దాని మీదకి వెళ్ళి ఏం ఆలోచించాలంటే పౌల్ట్రీ ఫామ్ కూడా ఆలోచించాం. బట్ మనకు రెగ్యులర్గా మిల్క్ అయితే అవసరం ఉంటుంది కదా జనాలకి, ఆ ఆలోచనతో అయితే డైరీ ఫామ్ స్టార్ట్ చేసాం.
అవునవును. ఫస్ట్ మీరు ఇక్కడికి వచ్చినప్పుడు ఈడ పెట్టినప్పుడు ఎన్ని మిల్క్ సేల్ అయినాయి? ఇప్పుడు ఎంత మాక్సిమం, ఇప్పుడు ఎంత అప్రాక్స్?
అయితే ఈ డే వన్ రోజు మనం 5 లీటర్లు తెచ్చింది 5 లీటర్లే. బట్ ఆ రోజు మనకు సేల్ అయినాయి అయితే 3 లీటర్లే. డే వన్ రోజు అయితే ఇబ్బంది అనిపించింది. ఆ 3 లీటర్లు పోయినప్పుడు అయితే నాకు కూడా ఆలోచన వచ్చింది అసలు ఇది అవుతుందా కాదా అని చెప్పి.
డైరీ మీది ఇప్పుడు మిల్క్ పాయింట్ ఉంది. ఇప్పుడు కస్టమర్ ఎవరైనా వస్తే అక్కడ తీసుకోవద్దు ఇక్కడ తీసుకోవాలంటే మీరు ఏం చెప్తారు?
పాల ప్యాకెట్లు మనకి కంపేర్ చేసి అదే చెప్తున్నా కదా.
మిల్క్ మీ దగ్గర తీసుకోవాలంటే మీరు ఎట్లాంటివి చెప్తారు?
ఇప్పుడు పాల ప్యాకెట్ అనగానే మనకు ఒకటే థాట్, వాడు డే అంటే మన దగ్గర నుంచి తీసుకెళ్ళిన పాలు ఫస్టే ప్రాసెస్ చేస్తాడు. అంటే వాడు క్రీమే తీసేస్తాడు, క్రీమ్ తీసేసి తర్వాత వాటిని ప్రాసెస్ చేసి ఆ పాలను పాల ప్యాకెట్ రూపంలో మనకి ఇక్కడ దాకా వస్తుంది. మనకి కస్టమర్కి సింపుల్గా ఒక విషయం చెప్తాను నేను, పాల ప్యాకెట్ మీద బర్రె పాల, గేదె పాల, ఆవు పాల, గేదె పాల అని చెప్పి మెన్షన్ చేసే ఉండదు. నువ్వు ఏ పాలు అని చెప్పి తీసుకుంటున్నావు అని చెప్పి. సో అక్కడనే కస్టమర్ ఆలోచించడం అయితే స్టార్ట్ చేస్తాడు. ఇంకా మన పాలు ఈ టేస్ట్ అలవాటు పడడానికి ఒక 10-15 రోజులు టైం అయితే పడుతుంది.
ఇక్కడ మీ కస్టమర్లు వచ్చినప్పుడు కూడా ఏదో చిన్న చిన్న కంప్లైంట్లు ఉంటాయి, అట్లాంటి ఎట్లాంటి కంప్లైంట్ ఫేస్ చేస్తారు మామూలుగా ఇప్పుడు?
అవును అవును, మనకి రెగ్యులర్గా కంప్లైంట్ వచ్చి ఏమొస్తుంది అంటే పాలు వలిగినాయి అన్న కంప్లైంట్ వస్తుంది.
అవును, అది
ఆ పాలు వలుగుడు ఎందుకు వలుగుతాయి అంటే మనం మార్నింగ్ 4:35కి పాలు తీయడం అయిపోతుంది. ఇక్కడికి రావడానికి ఒక 1-1.5 అవర్ జర్నీ పడుతుంది మనకి. ఈ 6:30 మనం స్టార్ట్ చేసిన తర్వాత 9 వరకు మనం ఇక్కడ కౌంటర్ ఉంటుంది. ఈ 9 గంటల లోపు పాలు ఎట్లాంటి ప్రాబ్లం ఉండదు. మన దగ్గర తీసుకెళ్ళి వాళ్ళు వెయిట్ చేసుకుంటే ప్రాబ్లం ఉండదు. ఈ 9 గంటల తీసుకుపోయిన పాలు అంటే లాస్ట్ 9 గంటల తీసుకుపోయిన పాలు వాళ్ళు అక్కడ పక్కన పెట్టి మర్చిపోవడం, లేదంటే సాయంత్రం వెయిట్ చేసుకుందాం అని చెప్పి ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం ఏదైనా చేస్తే కంపల్సరీ పాలు అయితే వలుగుతాయి.
ఇప్పుడు ఈ ఫీల్డ్కి నీలాగా వచ్చి ఇప్పుడు జాబ్ మానేసి ఇట్లా వచ్చే వాళ్ళకి మీరు ఏం చెప్తారు? సందేహం, మీ సజెషన్స్ ఏమి ఇస్తారు?
ప్రస్తుతానికైతే మార్కెటింగ్ చూసుకోవాలి. డైరీఫార్మ్లో ముందు 3 విషయాలు. ఒకటి వెటర్నరీ, ఇది మెడికల్గా, రెండు లేబర్, మూడు మార్కెటింగ్. ఈ మూడు సెట్ అయితే నీకు డైరీ సెట్ అవుతుంది.
ఈ బిజినెస్లో నీకు రిస్క్ ఎట్లాంటిది ఎదుర్కోరు?
ఈ రిస్క్ అంటే స్టార్టింగ్లో మనకు అవగాహన లేక మెడికల్గా కొంతవరకే అయింది.
మనం ఫేస్ చేసిన రిస్క్ వచ్చి మెడికల్ నాలెడ్జ్ లేకపోవడం వల్ల ఎనిమల్ లాస్ అవడం ఒకటి. అండ్ బీహార్ లేబర్ మీదకి వెళ్ళి లేబర్ మీద డిపెండ్ అయితే మనం పసంద్ చేయడం కష్టమవుతుంది. అది కూడా అక్కడ ఇక్కడ చూసుకోవడం ఇబ్బంది. అండ్ ఇంకొకటి ఏంటంటే మనకి ఇక్కడ పాలు తీసుకొచ్చిన తర్వాత ఈ పాలు వలగకుండా వీళ్ళకి ఒప్పించడం, అంటే తీసుకెళ్ళే వెంటనే మనం పాలు వేడి చేసుకోమని చెప్పడం కూడా కొంతవరకు కష్టమే అయింది. ఎందుకంటే వాళ్ళు తీసుకెళ్ళి అక్కడ పెట్టేసి పాలు వలిగిన కంప్లైంట్స్ అయితే వచ్చినాయి. ఈ ఇట్లాంటి ఇంతకంటే మన రిస్క్ అయితే ఈ మినిమం చూసుకుంటే సరిపోతుంది.
ఇప్పుడు కొత్త నీలాగా ఇప్పుడు ఇలా పెట్టుకోవాలనుకుంటే ఇప్పుడు మామూలుగా కొందరు నాకు ప్యూర్ కావాలని కస్టమర్స్ ఉంటారు, వాళ్ళు మన దగ్గరకు వస్తారా తీసుకుంటారా, అట్లాంటి డౌట్లు ఉంటాయి కొత్త వచ్చే వాళ్ళకు.
అవును, అయితే ఇది స్టార్టింగ్లో మనము ఈ మార్కెటింగ్ కోసం కొన్ని స్ట్రాటజీస్ కూడా మనం అప్లై చేసినాం. ఏంటంటే పాంప్లెట్స్ కొట్టించడం, అపార్ట్మెంట్స్ వెళ్ళి తిరగడం, చెప్పడం, దాని మీదకి వెళ్ళి కొన్ని సబ్స్క్రిప్షన్స్ ప్లాన్స్ కూడా తీసుకొచ్చినాము. లక్కీ డ్రా లాంటివి కూడా నిర్వహించడం జరిగింది.
ఏ ఏరియాలో పెట్టుకుంటే మనకు బెస్ట్?
మనం క్లాస్ ఏరియా లాంటివి చూసుకొని, అంటే ఎక్కడైతే ఫ్లో బయటకు వస్తుంది, ఇప్పుడు స్టేడియం దగ్గర అంటే జాగింగ్ వెళ్ళే ప్లేస్లలో, లేదంటే సూపర్ మార్కెట్ ఏరియాలలో, వెజిటేబుల్ మార్కెట్ ఏరియాలలో చూసుకుంటే వర్కౌట్ అవుతుంది. అంటే ఓన్లీ పాలు పెట్టి మనం షాప్ పెట్టలేము. షాప్ పెట్టాలన్న ఆలోచన ఉంటే మళ్ళీ మన డైరీని ఇది రెండు ప్యారలల్గా మనం రన్ చేయలేము. మనం షాప్ పెడితే కంటిన్యూస్గా డే మొత్తం ఓపెన్ చేయాల్సి వస్తుంది. మనం ఒక డైరీ మెయింటైన్ చూసుకోవడం, ఇక్కడ షాప్ రెండు అనేది ఇబ్బంది అవుతుంది. కాదు కదా.
ఇప్పుడు చాలా మంది ఇప్పుడు యూత్ కి ఎట్లుంటది అంటే ఇప్పుడు మామూలుగా డైరీలు అన్ని తీసుకొని మిల్క్ కలెక్ట్ చేసుకొని ఇట్లా పాయింట్ పెట్టుకొని సేల్ చేసుకోవాలని ఉంటుంది.
అవును,
ఇప్పుడు అట్లాంటి వాళ్ళకి మీరు ఏం చెప్తారు? అది బెటరా డైరీ ఫామ్ రన్ చేసుకొని చేస్తే బెటరా? అది ఈజీగా ఉంటుంది కదా, దాంట్లో స్ట్రగుల్స్ ఎట్లాంటివి
అది ఈజీ ఉంటుంది. ఇప్పుడు నువ్వు ఈ ప్రొక్యూర్మెంట్ చేసి మనం పాలు అమ్మేదానికంటే బయట జనాల దగ్గర అంటే రైతుల దగ్గర పాలు తీసుకొని అమ్మడం ఈజీనే. బట్ మార్కెటింగ్ను మనం బీట్ చేయగలిగితే, అంటే మార్కెటింగ్లో మనం బయటికి రాగలిగితే, అంటే మార్కెటింగ్ అనేది చూసుకోగలిగితే అది బెటరే దానికంటే.
తెలుసు. ఇప్పుడు మీ దగ్గర అయితే సేల్ అవుతుంది కదా అంతా. ఇప్పుడు మార్కెటింగ్ మీరు చూసుకోకున్నా, ఇప్పుడు మీరు చిన్న పాయింట్ పెట్టినా మామూలుగా ఇప్పుడు న్యాచురల్ కావాలన్న వాళ్ళు, నాకు ఫ్రెష్ కావాలన్న వాళ్ళు అయితే తీసుకుంటారు కదా, బాగానే ఉంది కదా మీకైతే.
అవును అవును, నాకు బాగానే ఉంది. బట్ ఈ 15 లీటర్లు అమ్మడానికి మనకి 20 రోజులు టైం పట్టింది. ఈ 15 లీటర్లు అమ్మడానికి మనకి 50 రోజులు టైం పట్టింది. అట్లాంటి అపార్ట్మెంట్ కల్లా వెళ్ళడము, చిన్న చిన్న స్టిక్కర్ షాప్స్ దగ్గర, స్కూల్స్ దగ్గర స్టిక్కర్స్, స్కూల్స్ దగ్గర ఎందుకు స్టిక్కర్స్ చేస్తున్నామంటే పిల్లలు కదా, కనీసం ఇప్పుడు మనది అయిపోయింది, కనీసం పిల్లలకన్నా స్వచ్ఛమైన మిల్క్ ఇవ్వాలని చెప్పి పేరెంట్స్ ఆలోచిస్తారని ఆలోచనతో స్కూల్స్ దగ్గర పాంప్లెట్స్ అంటిస్తున్నాము. అపార్ట్మెంట్స్ వెళ్ళి వాచ్మెన్ దగ్గరికి వెళ్ళి కాంటాక్ట్ అయ్యడం అట్లా కూడా చేసినాము. కొన్ని కొన్ని ఏరియాలలో చిన్న చిన్న ఫ్లెక్స్లు కూడా పెట్టించినాము. బట్ వాటి వల్ల కంటే మనం direct person to person interact అయిందే మనకు బెనిఫిట్ అయింది. నన్ను అడిగితే ఇంట్లో సపోర్ట్ చేస్తారా లేదా, అప్పులు తెచ్చి అయితే ఇవి పెట్టొద్దు, ఇంట్లో డబ్బులు ఉండే అంటే మనకు ముందే డబ్బులు ఉంటేనే పెట్టుకోవాలి, అప్పులు తెచ్చి పెడితే వర్కౌట్ కాదు.
ఇంపాక్ట్.
అండ్ దాని మీదకి వెళ్ళి ఇంకొకటి మెడికల్ నాలెడ్జ్ కావాలి, వర్కర్ పోయినా చేయగలరు, ఈ నాలెడ్జ్ కావాలి.
ఇప్పుడు వాళ్ళకు ఒక ఇప్పుడు ఖచ్చితంగా ఆయనకు సక్సెస్ అయితే అని నమ్మకం ఉంది, జాబ్ మానేసి వీళ్ళకి రావాలనుకుంటుండు.
అవును,
ఇప్పుడు జాబ్ మానేసి రావడం అంటే ఆషామాషి, వాళ్ళకి నాలెడ్జ్ ఉండదు. ఇప్పుడు అగ్రికల్చర్ పైన నాలెడ్జ్ ఉంటుంది.
లేదు లేదు, అవును.
నాకు చాలా మంది ఫోన్ చేసారు, అన్న జాబ్ చేస్తున్నా నాకు స్ట్రెస్ ఉంది, ఇక్కడ రావాలనుకుంటున్నా, ఈ ఫీల్డ్ అయితే అగ్రికల్చర్ కదా, మా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ అగ్రికల్చర్, నాకు నాలెడ్జ్ లేదు కానీ తాత వాళ్ళకి నాలెడ్జ్ ఉంది.
అట్లాంటి వాళ్ళకి మనం ఒకటి చెప్తాం, మనకి దగ్గర మీకు ఎవరికైతే తెలిసిన డైరీ ఉందా డైరీ దగ్గరికి పోను, ఒక 10 రోజులు 20 రోజులు వాళ్ళతో ట్రావెల్ చేయి, ఆ వర్క్ ఏం చేస్తుండే ఎట్లా చేస్తుండో అన్న చూడు, నీకు అర్థమవుతుంది. ఆ నెల రోజులలో వాడు పడే కష్టం ఏందన్నది నీకు తెలుస్తుంది. ఆ కష్టాన్ని దాటుకొని మనం ఈ డైరీ రన్ చేయడం నమ్మకం నీకు వస్తే అప్పుడు నువ్వు స్టార్ట్ చేయమని చెప్తా.
క్వాలిటీ, ఇది క్వాలిటీ అని మీరు ఎట్లా చెప్పగలుగుతున్నా?
క్వాలిటీ అంటే ఇప్పుడు మనం పాలు బాయిల్ చేసినప్పుడు మీద లేయర్ వస్తుంది, రైట్? పెరుగు చేసినప్పుడు కూడా ఒక వాటర్లా కాకుండా నార్మల్గా గడ్డలాగా ఉంటుంది. ఓకే, ప్లస్ దాంట్లో టేస్ట్ తెలుస్తుంది. ఇప్పుడు పాలు వాటర్, మన వాటర్ కలిపిన పాలు ఎట్లా ఉంటాయంటే కొంచెం నీళ్ళు నీళ్ళు ఉంటుంది, కొంచెం వేరేగా ఉంటుంది. పెరుగు చేసినా కూడా సగం వాటరే వస్తుంది. ఇలా అట్లా కాకుండా బాగుంది.
ఇప్పుడు ఇంకా మీరు ఇంకెవరికైనా సజెస్ట్ చేయాలనుకుంటారు? ఇప్పుడు 5 డేస్ వాడారు కదా.
ఆల్రెడీ నా ఆరుగురికి సజెస్ట్ చేశాను, దానిలో ముగ్గురు వేసుకుంటున్నారు.
అన్న మీరు ఇక్కడ పాలు ఎప్పటి నుంచి తీసుకుంటారు అన్న?
గత 5 డేస్ నుంచి తీసుకుంటున్నాను.
5 డేస్ నుంచి. అంటే క్వాలిటీ మీరు ఎట్లా ఇక్కడ తీసుకోవాలని మీకు ఎందుకు అనిపించింది?
మొన్న ఒకరోజు అనుకోకుండా ఇక్కడికి వచ్చి చూసి తీసుకున్నాను, టెస్ట్ చేసాము. ఆయనతో ఇంకోటి ఎలా అంటే పాలు తీసుకున్న తర్వాత క్వాలిటీ నచ్చింది, అందుకని రెగ్యులర్గా వేయిస్తున్నాం కూడా.
ఇంత ముందుకు మీరు ఎక్కడ తీసుకురా అన్న?
మేము రెగ్యులర్గా కరీంనగర్ డైరీ అవి తీసుకునే వాళ్ళం, కానీ దానివల్ల అంత యూజ్ అనిపించలేదు. క్వాలిటీ మిల్క్ కావాలని చెప్పేసి ఓన్ ప్యూర్ మిల్క్ కావాలని చెప్పి తీసుకున్నాము. ఆయన పెట్టిన క్యాప్షన్ ఒకటి పల్లె పాలు అని ప్రగతి అని చెప్పి నాకు బాగా నచ్చింది, అది బాగుంది.